క్రీస్తునందు ప్రియులారా, ఒకసారి చేతి వేళ్ళు ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప అని తగులాడుకుంటున్నాయి. చేతి వేళ్ళు ఉన్నాయి కదా, బొటన వేలు, చూపుడు వేలు పెద్దది, ఓకేనా, ఉంగరం పెట్టుకున్నది, మరి చిటికిన వేలు. వీటిలో వ్యత్యాసం మనం కనిపిస్తూ ఉన్నది. ఈ వ్యత్యాసాన్ని బట్టి అవి ఒకటికి మించినది ఒకటని గొడవలాడుతూ ఉన్నాయి. ఈ యొక్క బొటన వేలు అంటుంది, నేను చిన్నదాన్నే, పొట్టివాడిని కానీ చాలా గట్టివాడిని. ఈ యొక్క బొటన వేలు లేకపోతే మీరు ఏ పని కూడా చేయలేరు. చివరికి నిశాని కూడా తన గుర్తింపు ఎక్కడ దొరుకుతుంది? ఆ బొటన వేలులోనే. కాబట్టి నేను చాలా గొప్పదాన్నని చెప్పుకుంటుంది. అప్పుడు ఈ చూపుడు వేలు అంటుంది, నీకంటే గొప్పవాడిని నేను. నేను ఎవరినైనా వార్నింగ్ ఇవ్వాలంటే, ఎవరైనా వార్నింగ్ ఇవ్వాలంటే ఎలాగిస్తారు? జాగ్రత్త. లేకపోతే పలానా స్థలంలో అదిగో ఆ ఊరు అక్కడుందని చూపించడానికి కనిపిస్తూ ఉన్నది. సో ఆ విధంగా నేను గొప్పని ఆ యొక్క చూపుడు వేలు అంటుంది. ప్రియ దైవ ప్రజలారా, మరి మధ్య వేలు అంటుంది, మీ అందరికంటే నేనే పొడుగు, నేనే, కాబట్టి నేనే గొప్పవాడినని. నాలుగో వేలు చూస్తే అంటుంది, నాది రాజభోగం, ఉంగరం పెట్టాలంటే నా చేయికే, ఆ అది వెండి కావచ్చు, బంగారం కావచ్చు, వజ్రం కావచ్చు, నా యొక్క వేలికే పెట్టాలి, అందుకే నేనే గొప్ప. వీళ్ళు నలుగురు ఈ చిటికిన వేలు వైపు చూస్తున్నారు, ఏం చెప్తుందిలే అనుకొని. అయితే ప్రియదైవ ప్రజలారా, చిటికిన వేలు అంటుంది, నేను మీకంటే గొప్పదాన్నే, పెళ్ళికి గుడికి నేనే ముందుంటా. పెళ్ళికి గుడికి, ఎందుకని? పెళ్లి చేసుకున్నప్పుడు ఈ చిటికిన వేలుతోనే పట్టుకుంటారు. కాబట్టి ఆ యొక్క చిటికిన వేలు అంటుంది, ఎప్పుడు కూడా కళ్యాణంలోనే ఆనందిస్తూ ఉంటుంది. దేవుని యొక్క మందిరంకి వెళ్ళినప్పుడు దేవునికి దండం పెట్టుకున్నప్పుడు ఎవరు ముందుంటారు? చిటికిన వేలు ముందుంటుంది. ఈ విధముగా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క వేళ్ళు గొడవలాడుకొని ఎవరు గొప్ప అంటే వాళ్ళు గొప్ప అని చెప్పుకుంటుంటే, అదిగో ఈ చెయ్యి అంటుంది, ఆపండి ఇక మీ గొడవ, మీకు ఇంకో విషయం చెప్తాను అని ఆ యొక్క చెయ్యి ఏమంటుందంటే, ఈ జీవితంలో ఏదూ గొప్ప లేదు, గొప్ప చెప్పుకోవడానికి ఏమీ లేదు, అందరము చాలా ముఖ్యమే అని చెప్పుకొస్తూ జీవిత సత్యం ఒక మాట్లాడుతుంది. ఏమని? ఒక జీవితం చిన్నగా మొదలుకొని, బాగా గమనించండి, చిన్నగా మొదలుకొని చూపుడు వేల వలె చూపిస్తూ ఎదుగుతూ ఒక స్థాయికి చేరుకుంటూ చివరికి ఏమవుతుంది? అలా తగ్గి చివరి మన జీవితాన్ని మనము తగ్గి జీవించవలసినదే. గమనించరా ఈ చేతిలో ఎంత సత్యమున్నదో? నీ జీవితమును, నీ చిన్ననాటి జీవితమును ప్రారంభిస్తావు. ఒక రకమైన జీవితమును అలా మొదలెట్టినప్పుడు నీ యవన ప్రాయంలో అలా ఎదుగుతూ ఉంటావు. నీకు ఒక ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు నలభై వచ్చేసరికి ఒక తారాస్థాయికి వెళ్తావు. వెళ్ళిన తర్వాత ఎంత పైకి వెళ్ళినా కూడా అదుగో నువ్వు ఒకసారి కిందకి దిగవలసినదే, దిగి మరలా కిందకి చేరవలసినదే. ఈ మాత్రం దానికి క్రైస్తవ బిడ్డలారా, ఎందుకు నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పుకోవడానికి ఏమున్నది? అందుకే ఇంగ్లీష్లో ఒక మాట ఉంటుంది, I go you go why this ego. నువ్వు పోతావు, నేను పోతాను, అందరము పోతాము. ఈ మధ్యలో ఈ ఈగో ఎందుకు, అహం ఎందుకు? అది ఉండకూడదని ప్రియ దైవ ప్రజలారా గమనించండి. ప్రభు క్రీస్తు మనల్ని ఈరోజు సేవక రూపము దాల్చాలి, చిన్న పిల్లల వలె మీరు జీవించాలి. క్రైస్తవ జీవితం ఎంతగా నువ్వు గొప్పగా అనుకుంటే అది గొప్పతనం కాదు. నువ్వు ఎంతగా సేవ చేస్తావో, ఎంతగా చిన్న పిల్లల మనస్తత్వం కలిగి జీవిస్తావో అదే నీకు ఉన్నతమైన స్థానము అని మనకు తెలియపరచబడుతుంది. ఈ లోకంలో ఉన్నటువంటి మనందరం కూడా అంట ఒక మూడు విషయాలను చూసి గర్విస్తూ ఉంటారు, గొప్పలు చెప్పుకుంటారు, నేను గొప్ప అంటే నేను గొప్పని. ఒకటి ఫేస్ని చూసి, రెండవది రేసును చూసి, మూడవది ప్లేస్ను చూసి. ఫేస్ అంటే ఏంటి? మనకున్నటువంటి అందచందాలను బట్టి నేను గొప్పవాడని, నేను గొప్పదాన్ని, నన్ను మించిన అందగత్తె అందగాడు లేడని గర్విస్తూ ఉంటాము. అది ఎన్నాళ్ళు ఉంటుంది? రేసును బట్టి అనగా మనకున్నటువంటి ధనబలము, జనబలము, ఈ విధమైనటువంటి ఈ యొక్క బలముతో మనము మనకున్నటువంటి స్థాయిని బట్టి మనం మాట్లాడుతుంటాము. లేకపోతే నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా, నేను ఎక్కడి నుంచి వచ్చానో తెలుసా అన్నటువంటి భావనతో మనం జీవిస్తూ ఉంటాము. అది కూడా ఎన్నాళ్ళు ఉంటుంది. మూడవది ప్లేస్ను బట్టి గర్వం. ఇది రెండు రకాలుగా తీసుకోవచ్చు. మనము ఉన్న స్థాయిని బట్టి కొన్నిసార్లు మనము గర్వించడానికి ప్రయత్నిస్తుంటాము. ఇంకా చెప్పాలంటే స్థలాన్ని బట్టి కూడా, ఆయ్ మేము రాయలసీమ నుండి, మాది బొబ్బిలి, లేదా మాది పలనాడు, ఈ విధమైనటువంటి ప్లేస్ను బట్టి కూడా ఆ బ్లడ్ కొత్త కొత్తలాడుతుంది అన్నటువంటి భావనతో ప్లేస్ను బట్టి కూడా గర్విస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన దాంట్లో కూడా ఉన్నది, మేము యెరూషలేము ప్రజలము, దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలమని గర్వించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. లేకపోతే ఇంకా మన ఇండియాకు వస్తే మేము తొలుత తోమాస శిష్యులము, తోమాస గారు ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి శిష్యులు మేమే. ఇలా ప్లేస్ను బట్టి కొన్నిసార్లు మనము ప్రియ సహోదరి సహోదరులారా గర్వించడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. కానీ ఇందులో ఆ చేయి చెప్పినట్టుగా ఈ జీవిత రహస్యం ఇదియే. ప్లేస్ను బట్టిన కాదు, రేసును బట్టిన కాదు, నీ ఫేస్ను బట్టి కాదు, దేవుని యొక్క గ్రేస్ను బట్టి, దేవుని యొక్క కృపను బట్టి నీవు జీవితం నడిపించబడాలి. ఈ ముందున్న మూడు ఎందుకు పనికిరావు, అవి ఏమాత్రం నిలవవు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృప మాత్రం నీకు చాలు. అందుకే పౌలు మహర్షి ఏమన్నాడు? దేవా నీ కృప ఉంటే నాకు చాలు, నాకు ఇంకేమి కూడా వద్దు. Your grace is enough for me. పౌలు పిచ్చివాడా? ఎంతో జ్ఞానవంతుడైనప్పటికీ కూడా వాటిని అన్నిటినీ పక్కన పెట్టి దేవా నీ కృప ఉంటే చాలు, నా జీవితమును నేను కొనసాగిస్తానని పౌలు మహర్షి చెప్పగలిగాడు. దేవుని కృప అనేది చాలా చాలా మనకు అవసరం. దానిని బట్టియే ప్రియ దైవ ప్రజలారా, మీలో ఆ నెమ్మదితనము, మీలో తగ్గింపుతనము, ఇవన్నీ ముందుకు ఉంటాయి. ఇంగ్లీష్లో ఒక మాట ఉంటుంది, meekness is not your weakness, meekness is not your weakness. సాధు స్వభావం అనేది నీ చేతగానితనం కాదు, అది నీ బలం. పౌలు ఇంకోసారి ఏమంటున్నాడు? When I am weak then I am strong. నేను బలహీనముగా ఉన్నప్పుడే నేను బలవంతుడిని. దేవుని కృపతో నింపబడినటువంటి ప్రతి క్రైస్తవ బిడ్డ ఈ మాట చెప్పగలుగుతుంది. ఎందుకంటే ప్రభు మనకు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. మత్తయి శుభవార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చదవండి. నా కాడిని మీరు ఎత్తుకొనుడు, సాధుశీలుడుననియు వినమ్ర హృదయుడుననియు మీరు నా నుండి నేర్చుకొనండి. ఒక క్రైస్తవ బిడ్డ, ఒక కథోలిక బిడ్డ అదిగో తన యొక్క జీవితమును సాధుశీలుడుగా నడిపించబడాలంటే, వినమ్ర హృదయుడుగా ఉండాలంటే దేవుని యొక్క కృపను బట్టే మాట్లాడతాడు. దేవుడిచ్చినటువంటి ఆ అమితమైనటువంటి ఆశీర్వాదం ఉన్నప్పుడే మాట్లాడుతారు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కోరుకోవలసినది దేవుని యొక్క కృప. నువ్వు రోజు నువ్వు ప్రార్థించినప్పుడు, ఈ దివ్య బలి పూజలో పాల్గొనేటప్పుడు మనమందరము కూడా చేయవలసిన ప్రధాన పని, దేవా నీ కృప నాకు దయచేయండి, నీ దయా దాక్షిణ్యం ఎల్లవేళలా నాపై ఉండాలని కోరుకోవాలి. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈరోజు ఎలా తయారవుతున్నాం? దేవుడు అంతా అనుగ్రహించిన తర్వాత మన ప్రవర్తన ఎలాగున్నదో ఒకసారి గమనించండి. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము పద్నాలుగవ వచనం. మీరు కోరుకున్న పదార్థములన్నీ భుజించిన తర్వాత మీరు వసించుటకు సుందరమైన భవనమును నిర్మించుకుని పిదప మీ మందలు, వెండి బంగారములు, సిరి సంపదలు అభివృద్ధి చెందిన పిమ్మట గర్వముతో విర్రవీగకుడు. మిమ్ము ఐగుప్తు దాస్యము నుండి విడిపించిన ప్రభువును విస్మరింపకుడు. నువ్వు అనేకమైన కోరికలు కోరావు, అనేకమైన విషయములు దేవుడు నీకు అనుగ్రహించాలని నువ్వు ఆశపడ్డావు. సో ప్రభు చెప్తున్న మాటలు, నీకు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టలు, సిరి సంపదలు, వీటన్నిటిని అనుగ్రహించిన తర్వాత దేవుణ్ణి విస్మరించకము, దేవుని విడిచిపెట్టక. ఈరోజు అనేకమైన విషయాలు దేవుడు నీకు ఇచ్చాడంటే దేవుని కృపను బట్టి నువ్వు పొందుకున్నావు. నువ్వు ప్రార్థించడం వలన నేను, లేకపోతే నువ్వు చేసిన ఘనకార్యములను బట్టి కాదు. దేవుడు నీకు ఇవ్వాలనుకున్నారు, నీకు ఇచ్చారు. నీతో కూడా ఒక పని ఉన్నది. అందుకని దేవుడు నీకింతటి భాగ్యమునిచ్చాడు. నువ్వు గర్వము చెందక వినయ విధేయతలతో దేవుని యందు ఎదగాలి. కానీ ఈరోజు ఏమవుతుంది మిత్రమా? దేవుడిచ్చిన ఆశీర్వాదాలు పొందుకొని దేవుడు చేసిన మేలును మరిచిపోయి నీ జీవితాన్ని కొనసాగిస్తున్నావు. నీలో సేవాతత్వం లేదు, నీలో వినయం లేదు, నీలో భక్తి లేదు. కొన్నిసార్లు ఇది మిస్ అవుతున్నాం. కొన్నిసార్లు ఈ యొక్క ప్రభావం మనపై పడుతుంటది ప్రియమిత్రులారా. కానీ ఎప్పుడైతే నీవు దేవుని కృపను బట్టి నడిపించబడ్డావని నిన్ను నువ్వు జ్ఞాపకపరుచుకుంటావో ఆ రోజు నీ యొక్క ప్రధానమైనటువంటి జీవితం ప్రారంభమైనట్టే. దేవుని యందు నడిపించబడాలి. మనమందరం కూడా దేవుని యొక్క సేవకులుగా ఉండాలి. ఆ వినయం, ఆ విధేయత, వినమ్ర హృదయంతో మనము ముందుకు సాగాలి. అలాగని ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఎవరు ఏదన్నా ఎన్ని తిట్టినా ఏం చేసినా అన్యాయంగా అధర్మంగా వెళ్ళిపోతున్నా కూడా కాముగా కూర్చోమని కాదు దాని అర్థం. ఒక చెంపపై కొట్టిన వారికి ఏం చూపించమన్నారు? ఇంకో చెంపను చూపించమన్నారు కదా. మరి ఇదే ప్రభు పిలాతుని ముందు ఒకటి చెంప పగలగొట్టినప్పుడు నన్నెందుకు కొట్టావని ఎందుకు ప్రశ్నించాడు? అంటే ఒక మాట చెప్పి ఇంకో మాట చెప్పాడు ఆయన. ప్రభు ఒక మాట చెప్పి ఇంకో మాట చెప్తాడా? లేదే. ప్రియ దేవుని బిడ్డలారా, ధర్మము అధర్మము నడిచినప్పుడు ప్రశ్నించవలసినటువంటి బాధ్యత మనకున్నది. అంతేగాని ప్రతిసారి వినయం చూపించమన్నారని చెప్పని తలంచుకుని వెళ్ళిపోవడం కాదు. ఏది తల వంచాలో దానికి తల వంచుతూ ప్రియ దేవుని బిడ్డలారా ఏది ప్రశ్నించాలో దానిని ప్రశ్నించాలి. కాబట్టి సేవక రూపము దాల్చినప్పుడు ఈరోజు మనం మొదటి పట్టణం రెండో పట్టణం మీరు క్షుణ్ణముగా విని ఎడల లేదా మరొకసారి చూడండి, ఆ యొక్క వినమ్ర హృదయతో హృదయంతో ఉండేటప్పుడు, దేవుని యొక్క సేవక రూపము దాల్చినప్పుడు మన ఎలాంటి జీవితాన్ని మనం కొనసాగిస్తామో చక్కగా మనకు వివరించబడింది. కాబట్టి దేవుని యొక్క సేవకుల వలె మనం ఉన్నప్పుడే మన జీవితం ఈ ఐదు వేళ్ళు ఏ విధంగా అయితే సవ్యముగా పనిచేసి జీవిత సత్యాన్ని చూపిస్తున్నాయో అవి గొడవలాడుకునే విధముగా కాకుండా మనం మన యొక్క జీవితమును ప్రారంభించి ఒక తారస్థాయికి ఎదిగి మరలా వెనక్కి వచ్చి మన జీవితమును ముగిస్తాం. ఇది జీవిత సత్యం. ఇందులో మనం మోసుకెళ్ళిపోయింది ఏమీ లేదు. వినయ విధేయతలతో మనం జీవించినప్పుడు, దేవుని సేవలో నడిపించబడినప్పుడు ఉన్నతమైనటువంటి స్థానంలో దేవుడు మనలను నడిపిస్తాడు. కాబట్టి దేవుడిచ్చిన ఏ ఆశీర్వాదం కూడా మనలను గర్వకారణము కాకుండా వినయముతో ఆయనకి సేవ చేసే భాగ్యమును దేవాది దేవుడు ఈ దివ్య బలి పూజలు మనకు దయచేయాలని ప్రత్యేక విధంగా మనలను, మన కుటుంబాన్ని, మన సంఘాన్ని, మన యొక్క స్నేహితులను, బంధుమిత్రాలందరినీ కూడా ఈ అర్పణ సమయంలో సమర్పించుకుందాం. ఆమేన్.